Naziya వెళ్ళిపో. ఏ ఏ ఏ ఏ Naziya.
Pregnancy positive వచ్చింది.
ఓ ఎస్, అది గైస్ మ్యాటరు. ప్రెగ్నెన్సీ పాజిటివ్ తను. యా, ఎన్ని months?
ఆ.
Yeah, welcome back Nazia ಅಂತ కామెంట్ ಬರಬೇಕು. Welcome back Nazia అనేసి కామెంట్. మీ సిస్టర్కి కడుపులోకి బిడ్డగా పుట్టాలనుకుంటున్నావా, ప్రయత్నిస్తున్నావా, ట్రై చేస్తున్నావా? నువ్వు ట్రై చేస్తున్నావు అనుకుంటున్నా. తనకి 3 months pregnancy positive. Keerthana గారు, నజియా దయ్యం ముసలాడా,
నేను సమాధిలో ఉన్నాను.
నువ్వు అటాక్ చేసినా నేను వెళ్ళను ఇక్కడి నుంచి. కీర్తన గారు, Keerthana. Hello guys, welcome to Yuva Punch Entertainments. మీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ಒಂದು ಇನ್ಸಿಡೆಂಟ್ ಆಗಿದೆ, ಅದ್ರ ಬಗ್ಗೆ ನಾನು ಹೇಳಬೇಕು. ಇದು ಕನ್ನಡದಲ್ಲಿ ಇರುತ್ತೆ, ತೆಲುಗಲ್ಲಿ ಇರುತ್ತೆ ಈ ಲ್ಯಾಂಗ್ವೇಜ್. ಈ ವಿಡಿಯೋ ಮಾತ್ರ ಜಾಸ್ತಿ ಇಂಪಾರ್ಟೆಂಟು నజియాకోస్కర. నేను చాలా ఇంపార్టెంట్ వీడియో కోసం వచ్చాను. మీరు తిట్టుకోండి ఏమని అనుకోండి, మళ్ళీ ఈ లొకేషన్కి ఎందుకు వచ్చానంటే నజియాని నేను ఇక్కడికి తీసుకొచ్చాను. తీసుకొచ్చి తనకి ఆ గోస్ట్ వల్ల ఏదో ఇబ్బంది ఉంది. సో నాకు ఒకలాగా డ్రీమ్ వచ్చింది, ನನಗೆ ಕನಸು ಬಂದಿದೆ, ಬಟ್ ಅದು 1 month back. So ನಾನು ಏನೋ ನಾರ್ಮಲ್ ಅಂದ್ಕೊಂಡೆ, ಸುಮ್ಮನೆ ಆದೆ. ಬಟ್ ಅವ್ರ ಸಿಸ್ಟರ್ ಕಾಲ್ ಮಾಡಿದ್ದಾರೆ ನನಗೆ, ಇವತ್ತು ಕಾಲ್ ಮಾಡಿದ್ದಾರೆ ಮಾರ್ನಿಂಗು. వాళ్ళ చెల్లి, వాళ్ళ అక్క కాల్ చేసింది, సిస్టర్ వాళ్ళ సిస్టర్ కాల్ చేసింది నాకు. సో తను క్రై చేసింది నాకు. తన మాటల్లోనే నేను మీకు వివరిస్తాను. నజియా, నజియా ಗೈಸ್, ಆ್ಯಕ್ಚುಲಿ ನಮ್ಮಪ್ಪ ಬಂದಿದ್ದಾರೆ. ಸೊ ಬೈಕ್ ಅಲ್ಲಿದೆ. ಸೊ ಬೈಕ್ ಹತ್ರ ಇಟ್ಟು ಬಂದಿದ್ದೀನಿ. ಸೊ ಯಾಕಂದರೆ ಈ ದಿಲೀಪ್ ಇದ್ದಾರಲ್ವ, ಅವನು ನಾನು ಬರಲ್ಲ ಇನ್ಮೇಲೆ, ನಾನು ಈ ವಿಡಿಯೋಸ್ ಮಾಡಲ್ಲ ಅಂತ ನನ್ನನ್ನು. ಸೊ ಹಂಗೆ ಡ್ರಾಪ್ ಹೋಗಿ ఇంకా చెయ్యను అన్నాడు గైస్ అతను దిలీప్. ఇంక మీదట నేను చెయ్యను అనేసి ఏమో ఇంట్రెస్ట్ చూపించలేదని కిషోర్ చెప్పాడు. సో కిషోర్ అన్న వస్తాడు అనుకుంటే కిషోర్ వల్ల అతనికి కోలార్లో జాబ్ వల్ల రాలేకపోతున్నాడు. అందుకే మా డాడీని పిలుచుకొచ్చేసా. ఈ వీడియో ఎట్లా తిరిగి చేయాలో ఫినిష్ చేయాలని. నజియా, నీకు చాలా ఇంపార్టెంట్ మ్యాటరు, నీకు అర్థమై ఉంటుంది, నీకు గొత్తల్వా, నీకు తెలుసు కదా నేను ఎందుకు ఇక్కడికి వచ్చానో నీకు బాగా తెలుసు. నజియా, నజియా ఉన్నావా? నజియా ప్లీజ్ ఒక్కసారి మాట్లాడు. నజియా ఒక్కసారి మాట్లాడితే నేను నీకు ఒకటి ఇంపార్టెంట్ మీ చెల్లి మీ సిస్టర్తో నేను మాట్లాడిస్తాను. తను చాలా బాధపడుతుంది నీ గురించే, ప్లీజ్ నజియా. ఓకే ఉన్నది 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 వాళ్ళ సిస్టర్ మాట, ಅವ್ರ ಸಿಸ್ಟರ್ ಬಗ್ಗೆ ಹೇಳ್ತಿದ್ದೀನಿ, ಅಲ್ತಿದೆ ಸೌಂಡ್ ಬಂದಿದೆ ಗೊತ್ತಿಲ್ಲ. నజియా నీకేమైనా ఇబ్బంది ఉందా? ಇವಳಿಗೆ ಏನೋ ఇబ్బంది, ಅದು ಏನೋ ప్రాబ్లం ಇದೆ ಗೈಸ್ ಇಲ್ಲಿ ಇವ್ರಿಗೆ ನಜಿಯಾಗೆ. ನಾನು ಏನು ಮಾಡ್ಬೇಕು ಅನ್ಕೊತಿದ್ದೀನಂದರೆ ಅವ್ರ ಸಿಸ್ಟರ್ ಜೊತೆ ನಾನು ಕಾಲ್ ಮಾಡ್ತೀನಿ ಇವಾಗ, ಮಾಡಿಸ್ತೀನಿ ಇವಾಗ, ಕೇಳಿ. ಅವ್ರ ಪಾಪ ಅವ್ರಿಗೆ ಈ ವಿಡಿಯೋ ಬಗ್ಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಅಂದರೆ ನಾನು ಡಿಸ್ಕ್ರಿಪ್ಷನಲ್ಲಿ ಲಿಂಕ್ ಹಾಕ್ತೀನಿ, ನಿಮಗೆ ಆ ಎಮೋಷ್ನಲ್ ಆಗ್ತೀರಾ. ಹುಡುಗಿರು ಮಾತ್ರ 100% ಎಮೋಷ್ನಲ್ ಆಗ್ತಾರೆ. ಆ ಲಿಂಕನ್ನ ಡಿಸ್ಕ್ರಿಪ್ಷನಲ್ಲಿ ನೋಡಿ. ಅವ್ರ ಸಿಸ್ಟರ್ ಮಾತಾಡಿರೋದು ನಜಿಯಾದ ಬಗ್ಗೆ ಏನಾಗಿದೆ ಏನು ಅಂತ. ಇವಾಗ ಅವ್ರ ಸಿಸ್ಟರ್ಗೆ ಕಾಲ್ ಮಾಡ್ತಿದ್ದೀನಿ, ಅವರು ವೆಯ್ಟ್ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ಆ್ಯಕ್ಚುಲಿ ಸಿಗ್ನಲ್ ಸರಿ ಇಲ್ಲ, ಸಿಗ್ನಲ್ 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 ಯಾ ರಿಂಗ್ అవుతుంది చాలు, సిగ్నల్ సరి లేదు, షేక్ అవుతుంది.
Hello
hello hello,
hello.
నేను మీ అదే నజియా ప్లేస్కి వచ్చాను మీరు చెప్పినట్టే. మీరు బయట ఉన్నారా?
అవునవును, నాకు మీ వాయిస్ కట్ అవుతుంది.
అదే ఇప్పుడు ఓకేనా?
బాయ్.
ఇప్పుడు ఓకేనా? హలో,
కొంచెం స్ట్రక్ అవుతుంది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, సిగ్నల్ సరి లేదు ఇక్కడ, అందుకోసమే ఇబ్బంది. అదే
స్ట్రక్ అవుతుంది.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు వినిపిస్తుంది మీకు? ఇప్పుడు ఓకేనా?
హా.
చెప్పండి, ఏమైంది మీకు? అది ఈరోజు నాకు కాల్ చేయడానికి కారణము ఏంటి? ఏమి మీరు జనాలకి చెప్తే బాగుంటుంది అనేసి.
యాక్చువల్గా నాకు ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది.
ఓ ఎస్, అది గైస్ మ్యాటరు. ప్రెగ్నెన్సీ పాజిటివ్ తను. ఎన్ని మంత్స్?
3 మంత్స్ అండి.
3 మంత్స్ అంట. ఓకే, 3 మంత్స్ అంతే guys, pregnancy positive.
ఉమ్,
Okay,
ఉమ్.
so ఏమైంది?
నాకు తను నజియా ఇబ్బందుల్లో ఉంది అని అర్థమవుతుంది. నాకు అట్లా డ్రీమ్లో అట్లా వచ్చింది.
ఓకే ఓకే,
ఒకసారి మీరు తెలుసుకుంటారా?
అందుకే ఇక్కడికి వచ్చింది మీకోసమే. నేను అసలు యాక్చువల్లీ ఈ లొకేషన్ వదిలేసుకున్నా, కానీ నజియాని తీసుకొచ్చింది నేనే ఇక్కడికి. సో నేను చేసిన తప్పుకి నేను పరిహారం తీర్చుకోవాలి.
ఆ, ఆ,
ఏదో ఉంది ఇక్కడ ఈ సైడు, ఏదో ఒక ఆత్మ తనని ఇబ్బంది పెడుతోంది అనుకుంటున్నా.
ఉమ్,
ఎందుకంటే ఇంతకుముందు కీర్తన ఉండేది, హెల్ప్గా ఉండేది, ఇప్పుడు తను ఒక్కటే ఉంది.
ఆ,
ఏయ్, వినిపించింది, తను అరుస్తుంది, నజియా సౌండ్. సరే, ఇది నేను చెయ్యాలనుకుంటున్నది. సో నేను పూర్తి ఫినిష్ చేసి నేను ఇప్పుడు ఏం చేయాలి?
ఉమ్,
సో ఇప్పుడు తనకి ఏదైనా ఇబ్బంది ఉంటే ఇక్కడ నుంచి పంపించి మళ్ళీ మీకు పుట్టేలా చేయాలి, అంతే కదా?
ఆ, ఆ, అవునండి.
ఓకే గైస్, అది గైస్ నేను మీకు వీడియో అయిపోయిన తర్వాత మీ దగ్గర కాంటాక్ట్లోకి వస్తాను, ఓకేనా? ఓకేనా? హలో, వీడియో ఫినిష్ అయినాక మీకు కాంటాక్ట్లోకి వస్తాను, ఓకేనా?
హలో. ఓకే ఓకే.
ఓకే అండి, thank you అండి.
నాకు మీ వాయిస్ సరిగ్గా వినపడట్లేదు, స్ట్రక్ అవుతుంది.
ఓకే అండి, నేను మళ్ళీ కాల్ చేస్తాను. ఏమో సిగ్నల్ సరిగా లేదు ఇక్కడ, అందుకోసమే, ఏమనుకోద్దండి.
ఓకే.
ఓకే అండి, thank you అండి. అది గాయస్, ನಾನು ಬೇಗ ಫಿನಿಶ್ ಮಾಡಬೇಕು. అది నజియా, నీకు ఇబ్బంది ఉందా? నేను ఇక్కడ ఫినిష్ చేస్తాను. డౌజింగ్ రాడ్స్తో మాట్లాడుతున్నాను, ఇటైతే కుదరదు. ఓకే గైస్, నేను కనిపించకపోయినా పర్లేదు, డౌజింగ్ రాడ్స్ ನೋಡೋಣ ಅವಳದು ఇబ్బంది ಏನಂತ. గాయస్ యాక్చువల్లీ లేదు లేదు, ఓకే ఎస్, ఇది ఎస్, ఇది నో. సో మనం ఎలా అడిగితే అలా ఇవి వాళ్ళు ఆన్సర్ ఇవ్వగలరంట. సో ಹೆಂಗೆ ನಾವು ಹೇಳಿದರೆ ಇದು ಎಸ್ ಅಂದರೆ ಎಸ್, ಇದು ನೋ ಅಂದರೆ ನೋ. ನಾನು ಅದು ಡೌಸಿಂಗ್ ರಾಡ್ಸ್ ಇರೋ ಇದು. ನಜಿಯಾ, నేను ఒక 2 క్వశ్చన్లు అడుగుతున్నాను. నువ్వు ఇక్కడ ఇబ్బంది పడుతున్నావా? నీకు ఆ పక్కన ఉన్న ఆ మగ దయ్యమో అది ఏదో తెలియదు నాకు, దానివల్ల ఇబ్బంది పడుతుందంటే నువ్వు వీటి రెండింటిని కలుపు ఎస్ అని, లేదంటే విడది. ఇబ్బంది పడుతున్నావా? గైస్ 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 ನೋಡ್ತಿದ್ರಾ? ನನ್ನ ಕೈ ನೋಡಿ, ಏನು వైబ్రేషన్ ನೋಡಿ, వైబ్రేషన్ బిర్ర అంటది అది గైస్. అది ఇబ్బంది ఉంది. ఓకే, నువ్వు మీ సిస్టర్కి కడుపులోకి బిడ్డగా పుట్టాలనుకుంటున్నావా? ప్రయత్నిస్తున్నావా? ట్రై చేస్తున్నావా? నువ్వు ట్రై చేస్తున్నావు అనుకుంటున్నా. తనకి 3 months pregnancy positive. Guys అర్థమైందా? ఎస్ గైస్, ಇವಾಗ ಅರ್ಥ ಆಯ್ತಾ? ಸೊ ಅವ್ರಿಗೆ ಪ್ರೆಗ್ನೆನ್ಸಿ 3 months ಟೆಸ್ಟ್ಗೆ 1 week back positive ಅಂತ ಬಂದಿದೆ ಅಂತೆ. ಸೊ ಇವ್ರಿಗೆ ಬಗ್ಗೆ ನಿನ್ನೆ 2 days back ಕನಸಲ್ಲೇ ಬಂದಿದೆ ಅಂತೆ, ನಿದ್ದೆ కళ్ళలో వచ్చిందంట తను. సో నాకేదో ఇబ్బంది ఉంది అని తను మొత్తుకుంటుందంట. నేను సో తిను ఏమనుకుంటుంది, నా దగ్గరికి రావడానికి ట్రై చేస్తాను, కానీ ఏదో అడ్డుపడుతుంది అంటూ అది నాకు డౌట్. ఇది జిన్నే మళ్ళీ వచ్చింది అని నేను అనుకుంటున్నాను. నేను ట్రై చేస్తాను, ఫస్ట్ వెళ్తున్నా ఇప్పుడు. ನಾನು ಹೋಗ್ತಿದ್ದೀನಿ ಒಳಗಡೆ. ಸೊ ನಾನು ಒಬ್ಬನೇ ಹೋಗ್ತಿದ್ದೀನಿ, ಏನೇ ಆಗಲಿ ನಾನು ಫೇಸ್ ಮಾಡ್ತೀನಿ. ಗೈಸ್, ನನ್ನ ಹತ್ರ ರುದ್ರಾಕ್ಷ ಇದೆ, ನನ್ನ ಹತ್ರ ರುದ್ರಾಕ್ಷ ಇದೆ. ಸೊ ಅದರಿಂದ ನಾನೇನು ಮಾಡ್ತೀನಿ ಅಂದರೆ ಒಂದು 2-3 minutes ನಾನು ನನ್ನ ಕೈಯಲ್ಲಿ, ನಜಿಯಾ ఒక్క నిమిషం, నజియా నేను ఇంకో క్వశ్చన్ అడుగుతున్నా, ఫైనల్ క్వశ్చను, దానికి ఆన్సర్ ఇచ్చేసి. నేను తనని ఒక 5 నిమిషాలు అరికడతా, స్టాప్ చేస్తా. ఆ మేల్ గోస్తా జిన్న ఏదో తెలీదు, నేను స్టాప్ చేస్తా. హనుమాన్ చాలీసాను ఏదో ఒకటి పెట్టి నేను స్టాప్ చేస్తాను. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి 5 నిమిషాలు చాలా. ఏ సౌండ్ ನೋಡಿದಿರಾ? అవును సౌండ్. యాక్చువల్లీ ಮೊನ್ನೆ ಪ್ರಜ್ವಲ್ ಅವರು ಬಂದಿದ್ದಾರೆ, ಅದೇ ಸೋಲೋ ಆಗಿ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗಿದ್ದಾರಂತೆ. ಅವ್ರಿಗೂ ಡಿಸ್ಟರ್ಬ್ ಜಾಸ್ತಿ ಹಠ ಮಾಡಿದಾರಂತೆ ಆ ಮೇಲ್ ಗೋಸ್ಟ್. ಆ ಮೇಲ್ ಗೋಸ್ಟ ಏನು ಅಂತ ನಾನು ಗೊತ್ತಾಗಬೇಕಂತ ಇಷ್ಟು ದೂರ ಬಂದಿದ್ದೀನಿ. సో ఇంత దూరం రావడానికి అది మేల్ గోస్ట ఏంటో తెలుసుకొని దాన్ని అరికట్టి 5 minutes నేను ఆపగలను. ఎందుకంటే అది జిన్ను, నా జీవితాన్ని కూడా నాశనం చేయగలదు. మొత్తం ನನ್ನ ಜೀವಿತ ಎಲ್ಲ ನಾಶನ ಆಗ್ಬೋದು. ಅದ್ರ ಬಗ್ಗೆ ನಾನು ಥಿಂಕ್ ಮಾಡಿದ್ರು, ನಾನು ಏನಾದರೂ ಮಾಡಿದ್ರು, ಯಾಕಂದರೆ ನನ್ನ ಮೈಂಡನ್ನ ಅಬ್ಸರ್ವ್ ಮಾಡಿಕೊಂಡು ನನಗೆ ಜಾಸ್ತಿ ಒಂದು ಲೋಕನೇ ತೋರಿಸಿದೆ. ಆ ವಿಡಿಯೋ ನಾನು ಹಾಕ್ತೀನಿ, ಜಾಸ್ತಿ ವೀಡಿಯೋಸ್ ಇದೆ. ಸೊ ಜಿನ್ ಅಟ್ಯಾಕ್ ಮಾಡಿರೋ ವಿಡಿಯೋನೂ ಇದೆ ನೋಡಿ, మీ అందరూ చూడండి. తనకు అంత పవర్ ఉంది. జిన్ అయితే నేను 100% నేనేం చేయలేను, 5 నిమిషాలు అరికట్టగలను. ఏ దయ్యమైనా సరే నేను 5 నిమిషాలు అరికట్టగలను.
బ్యాక్ సైడ్ ఎవరో వెళ్ళినట్టు అనిపించింది. బ్యాక్ ಹಿಂದೆ ಯಾರೋ ಹೋಗಿರೋ ಥರ ಆಗಿದೆ, ಕಾಣಿಸಿಲ್ಲ, ಯಾರೋ ಇದ್ದಾರೆ ಅನಿಸ್ತಿದೆ. నజియా నువ్వేనా? నజియానే అది గాయస్. నువ్వు నీకు ఇంకో లాస్ట్ చివరి క్వశ్చను, 5 నిమిషాలు అరికడితే నువ్వు వెళ్ళిపోతావా ఇక్కడి నుంచి? అరికడితే నువ్వు వెళ్ళిపోతావా? వెళ్ళిపోవడానికి 5 నిమిషాలు చాలా. నజియా గైస్ గైస్ ನೋಡ್ತೀರಾ, 5 మినిట్స్ సాకంతే. ఓకే 5 మినిట్స్ సాకంతే. ನಾನು ಇವಾಗ ತೋರಿಸ್ತೀನಿ వాళ్ళಗೆ. ఎవరు లోపల? ఇక్కడ ఉన్నది మగాత్మ అని నేను ఆ మగాడి ఆత్మ అనుకుంటున్నా. లోపల ఉన్నది ఎవరు? నువ్వు అదే అయితే, నేను అనుకుంటున్న లోపల ఉన్న అదే అయితే మాత్రం నువ్వు ఇక్కడి నుంచి తనని ఇబ్బందిలో నుంచి తొలగించేసి. నువ్వేనా? నువ్వేనా ఇక్కడ ఉండేది? ಗೈಸ್ ನಾನು ಆ ಹೆಸರು ಹೇಳಲ್ಲ. నువ్వేనా ಅಂತಿದ್ದೀರಂದರೆ ಅದು ಯಾವ್ದು ಬಗ್ಗೆ ಅಂದರೆ ಟೆಕ್ಸ್ಟಲ್ಲಿ ಹೇಳ್ತಿದ್ದೀನಿ ನೋಡಿ. ನಾನು నువ్వేనా అడుగుతుంది, టెక్స్ట్ వేస్తాను, పేరు పలకలేను నేను. నువ్వేనా ఉండేది ఇక్కడ? నేను అనుకుంటున్నా నువ్వేనా? ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ. ఓ యబ్బా వాడే గాయస్, ఓం నమ శివాయ ಅಂತಿದ್ದೀರ ನೋಡಿ, ವಾಯ್ಸ್ ಬರ್ತಿದ್ಯಪ್ಪ ಗಾಯ್ಸ್. ಇವಾಗ ನಜಿಯಾ ನಾನೇನು ಅನ್ಕೊತಿದ್ದೇನೆಂದರೆ ಇವಾಗ ನೈಟ್ ವಿಷನ್ ಹಾಕ್ತೀನಿ, ಒಂದು ಕಡೆ ಇಡ್ತೀನಿ. నజియా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం నేను చూడాలి, నువ్వు వెళ్ళిపోయినావు నాకు తెలియాలంటే నేను ఇక్కడ నువ్వు కీర్తన ఉండే చోటు నుంచి నువ్వు వెళ్ళాలి అనుకుంటున్నా, వెళ్తావనుకుంటున్నా, ప్లీజ్. తను వెళ్ళడం నాకు తెలియాలి. వెళ్ళిపోయిందంటే నేను రికార్డ్ అవ్వాలి, అందుకే నైట్ విజన్ 100% పెట్టాలి. సో నైట్ విజన్ ಹಾಕ್ತೀನಿ. ಸೊ ನಾನು ಮತ್ತೆ ವೀಡಿಯೋದಲ್ಲಿ ಬರ್ತೀನಿ, ಓಕೆನಾ? ಹಾಕಿ. ಇವಾಗ ಒಳ್ಳೆ ಐಡಿಯಾ ಬಂದಿದೆ నాకు, మంచి ఐడియా వచ్చింది కదా సార్. నైట్ విజన్ పెట్టడం, తను వెళ్ళడానికి నేనే ఛాన్స్ ఇవ్వడం. సో ఇది ఇక్కడ పెడతాను నైట్ విజన్. ఏంటంటే ఈడబెట్టి ఈ సైడ్కి యాడ్ చేస్తా, ఇక్కడ నుంచి వెళ్ళాలి తను, ఈ కిటికీ నుంచి ఇక్కడికి వెళ్ళడమే నాకు important. Okay ready guys. Okay నేను వీడియోలో మళ్ళీ వస్తాను, ఓకేనా? బాయ్.
ಗೈಸ್, ರಿಕಾರ್ಡಿಂಗ್ ಸ್ಟಾರ್ಟ್ ಆಗಿದೆ. ಓಕೆ, ನಾನು ಇವಾಗ ರುದ್ರಾಕ್ಷಿ ಹಾಕ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಹ್ಯಾಂಡ್ಗೆ, ಯಾಕಂದರೆ ನಾನು ಹೊರಗಡೆ ಬರಬಾರ್ದು. ಅದು ಇದಕ್ಕೆ ಮುಂಚೆ ನನಗೆ ಅಟ್ಯಾಕ್ ಮಾಡಿದೆ ಅಲ್ವಾ, ಸೊ ಅದಕ್ಕೆ నేను ఛాన్స్ తీసుకోవట్లేదు. నజియా, నజియా, నీకోసం నేను ఇది చేస్తున్నా, నా కోసం ఒకటే, నువ్వు వెళ్తున్నావా లేదా నాకు తెలియాలి. ನೀನು ಹೋಗ್ತಿದೀಯಾ ಇಲ್ವಾ ಅನ್ನೋದು ನನಗೆ ಗೊತ್ತಾಗಬೇಕು. ಇಲ್ಲಿಂದ ಕೀರ್ತನ ಲೋಕೆ ಇರೋ ಜಾಗದಿಂದ ಹಂಗೆ ಹೋಗ್ಬಿಡು, ನೀನು ಹೋಗಬೇಕು, ಇಲ್ಲಿಂದ ದೂರ ಹೋಗಬೇಕು, ಓಕೆನಾ? ನಾನು వస్తున్నా, నీ పతనానికి నేను ఇక్కడి నుంచి వస్తున్నా. ఓకే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయేంత వరకు నేను నా పోరాటం ఆపను. ఎందుకంటే నువ్వు ఇక్కడ ఉండడం నాకేం ఇబ్బంది ఏం కాదు. నేను ఇక్కడ రావాలని కూడా నాకు లేదు. ನಾನು ಇಲ್ಲಿಗೆ ಬರಬೇಕಂತ ಇಷ್ಟ ಇಲ್ಲ ನನಗೆ. ಯಾಕಂದರೆ ಬಂದಿರೋ ಕಾರಣ ಅವಳಿಗೋಸ್ಕರ. ಅವಳನ್ನ ನೀನು ಇಟ್ಕೊಂಡಿದ್ದೀಯಾ, ಅರ್ಥ ಆಗ್ತಿದೆಯೇ, ಬಿಡ್ತಿಲ್ಲ ನೀನು. ಪ್ಲೀಸ್ ಹೋಗ್ಬಿಡ್. ಏಯ್, నేను వదలను ఇక్కడ, 100% చెప్తున్నా, ఇక్కడి నుంచి వెళ్ళేదే లేదు. ನಾನು ಹೋಗಲ್ಲ ಇಲ್ಲಿಂದ, ಹೋಗ್ಬಿಡು ಇಲ್ಲಿಂದ. ನಾನು ಹೇಳ್ತೀನಿ ಜಿನ್, ನೀನು ಇಲ್ಲಿಂದ, ನೀನು ಜಿನ್, ಜಿನ್ నువ్వే నేను అనుకుంటున్నా, నువ్వు జిన్నే అనేది నాకు తెలుసు, డౌట్ ఉంది. ఓం నమ శివాయ. గైస్ అరిసి చూడగాను గైస్. ఏ ನನ್ನ హ్యాండ్ యమ్మ. ఏయ్, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపోవడమే నాకు కావాలి, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నజియా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నజియా, నజియా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ನಮ್ಮ ಡ್ಯಾಡಿ ಕಾಲ್ ಮಾಡ್ತಿದ್ದಾರೆ. ಅಮ್ಮ ಆಗ್ತಿಲ್ಲ, ಹೋಗ್ಬೇಕಾ? నజియా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై హనుమాన్, జై హనుమాన్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ప్లీజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నజియా వెళ్ళిపో. ఏ ఏ గైస్, ఏ ఏ నజియా, నజియా వెళ్ళిపోయావా? అంతకు మించి నేను చేయలేను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓకే, ನನ್ನ ಹಾರ್ಟ್ ಹೆಂಗಿದೆ ಅಂದೆ ಗಾಯ್ಸ್. ಜಿನ್ ಮತ್ತೆ ಬಂದಿದೆ ಗಾಯ್ಸ್, ಜಿನ್ ಮತ್ತೆ ಬಂದಿದೆ ಗಾಯ್ಸ್. ನನ್ನ ಇದೆಲ್ಲ ಒಂದು ಸೆಗೆ ಥರ, ఇది మొత్తం ఒక మంట మంట పుడుతుంది. ఆ హీటు ఎట్లా వస్తుంది? ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నజియా వెళ్ళిపో ప్లీజ్, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఓం నమ శివాయ. తనని ఇక్కడి నుంచి ఇబ్బంది పెట్టద్దు, లేకపోతే రుద్రాక్ష ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతాను. ఈ రూమ్ నుంచి నువ్వు బయటికి రానికన్నా చేస్తాను, ఈ బాత్రూమ్ నుంచి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జై హనుమాన్, జై హనుమాన్. గాయస్ దయచేసండి, అరుపులు చూడండి గాయస్, అరుపులు చూడండి. ಕಿರಿಸ್ತಿದ್ದಾನೆ ಅವನು. ನನ್ನ ಲೈಟು ತಿರುಗಿಸ್ತಿದೆ, ಲೂಸ್ ಆಗಿಬಿಟ್ಟಿದೆ ಗಾಯ್ಸ್. ಆ ಜಿನ್ ಇಟ್ಕೊಂಡ್ರೆ ಪಕ್ಕ ನಾನು ಇಲ್ಲೇ ಎಂಡು, ನಂದು ಇಲ್ಲೇ ಎಂಡು. ನಜಿಯಾ ಇಲ್ಲ కాదు, తను వెళ్ళిందా లేదా నేను తెలుసుకోవాలి. ಅವಳು ಹೋಗಿದ್ದಾಳಾ ಇಲ್ವಾ ಅಂತ ಗೊತ್ತಾಗಬೇಕು ನನಗೆ. ನನಗೆ ವೀಡಿಯೋ ನೋಡೋಕ್ಕಾಗಲ್ಲ, ಅದಕ್ಕೆ ನಾನು ಮತ್ತೆ ಡೌಸಿಂಗ್ ಆಡ್ತೀನಿ. ರೆಸ್ಪಾನ್ಸ್ ಕೊಡಬೇಕು. ನಜಿಯಾ ఇక్కడ ఉన్నావా? ఇక్కడ ఉన్నట్టయితే ప్లీజ్ నాకు రెస్పాండ్ అవ్వు, నేను ఎక్కువసేపు ఉండలేను ఇక్కడ. అంటే రుద్రాక్ష లేదు, రుద్రాక్ష ಹಾಕೊಂಡಿಲ್ಲ ಯಪ್ಪ. ನಜಿಯಾ ನೀನು ಇಲ್ಲಿ ಇದೀಯಾ? ఇక్కడ ఉన్నావా? ఉన్నట్టయితే రెస్పాండ్ అవ్వు. అప్పుడే తను అరుపు వచ్చింది. ನಾನು ಕೇಳಿಸ್ಕೊಂಡೆ, ಅದು ಫಸ್ಟು ಅಟ್ಯಾಕ್ ಮಾಡಿರೋ ಟೈಮ್ಗೆ ಕೇಳಿಸ್ಕೊಂಡೆ, ಅವಳು ಕಿರಿಸ್ತಾ ಅದು ನಗೋದು. ಇಲ್ಲೇ ಇದೆ ಇನ್ನೂ ಅನ್ಕೊಂತಿದ್ದೀನಿ, ಇಲ್ಲ ಹೋಗಿದ್ದಲ್ಲ ಅಂತ ಗೊತ್ತಾಗ್ತಿಲ್ಲ. ನಜಿಯಾ ఉన్నట్టయితే ఎస్ అని చెప్పు, లేదు అంటే వెళ్ళి నో అని చెప్పు. నేను ఇంకా ట్రై చేస్తాను. నేను ಇನ್ನೂ ಇದೆಯಾ ಇಲ್ಲಿ? నువ్వు ఇంకా ఇక్కడ ఉన్నావా? ఎస్ అని చెప్పు ప్లీజ్. నజియా, నజియా ఇక్కడే ఉన్నావా?
Nazia please, నీకోసం ఇంత చేస్తున్నా, ఉన్నట్టయితే రెస్పాండ్ అవ్వు, ఎస్ are no. ಒಂದು ಸೌಂಡ್ ನೋಡಿ, ಒಂದು సౌండ్ వినిపిస్తుందా మీకు? ఇంకా మూలుగుతున్నాడు గైస్, గురికే తర పడుతుంది. నిద్ర ಬಂದರೆ ಹೆಂಗಿರುತ್ತೆ ಅದು ಗುರಿಕೆ, ಆ ಸೌಂಡ್ ಬರ್ತಿದೆ ಅವನಿಂದ. ನಾನು ಇಲ್ಲೇ ಇರ್ತೀನಿ, నేను ఇక్కడే ఉంటా, తను వెళ్ళిపోయిందని తెలుసుకునేంత వరకు మళ్ళీ వెళ్ళిపోయిందంటే మాత్రం వెళ్ళిపోతా. ఏ ఒక స్మోక్, ఒక రకమైన స్మోక్ గైస్, స్మోక్ పడుతుంది ಒಂಥರ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అక్కడ వస్తోంది నువ్వేనా? నేను ಬರ್ತಿದ, ಈ ಬರ್ತಿದೀಯಾ ನೀನು ಇಲ್ಲಿಗೆ? ಏ ಒಂದು ಸ್ಮೋಕ್ ಥರ ಬರ್ತಿದೆ ಗಾಯ್ಸ್, ಅದು ಒಂದು ಸ್ಮೋಕ್ ನೋಡಿ. ಯಪ್ಪ ಎಷ್ಟು ಸ್ಮೋಕ್ ಗಾಯ್ಸ್ అది ಗಾಯ್ಸ್, ఒక స్మోక్ లాగా ఉన్నది గాయ్స్ మొత్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ గాయ్స్. తను వెళ్ళిపోయిందని నేను అనుకుంటున్నా. నేను నైట్ విజన్ చూసి నేను మళ్ళీ వీడియోలోకి వస్తాను. నైట్ విజన్ చూస్తాను, తను వెళ్ళిందా లేదా నాకు నైట్ విజన్లో చూడాలి. ప్లీజ్ ఏమనుకోతే ల్యాగ్ అవ్వకూడదు. మీ అది వెళ్ళిందంటే నేను వీడియోలో పెడతాను. ನಾನು వీడియోದಲ್ಲಿ ಹಾಕ್ತೀನಿ, ಹೋಗ್ತಿದೆ ಅಂತ. Guys guys she gone guys, తను వెళ్ళిపోయింది. ಅವಳು ಹೋಗಿದ್ದಾಳೆ 100% ಖಂಡಿತ ಹೇಳ್ತಿದ್ದೀನಿ. ಅವಳು ಹಿಂಗೆ ಹೋಗ್ತಿರೋದು ನಾನು ನೋಡಿದ್ದೀನಿ. ಒಂದು ಫ್ರ್ಯಾಕ್ಷನ್ ಆಫ್ ಸೆಕೆಂಡ್ಸ್ ನೀವು ನೋಡಿದ್ದೀರಾ, ನಾನು ವಿಡಿಯೋ ಹಾಕ್ತೀನಿ ನೋಡಿ. ಆ ಫ್ರ್ಯಾಕ್ಷನ್ ಆಫ್ ಸೆಕೆಂಡ್ಸು ಅವಳು ಹೋಗೋದು నేను పెట్టాను చూడండి. ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ తను వెళ్తుంది, తను వెళ్ళిపోయిందని నేను అనుకుంటున్నా ఇక్కడ నుంచి. God thank God, thank God, thank God. అది గైస్, నేను ఈ మాత్రం నేను చేయగలిగిన అంటే అదే ఎక్కువ. సో ఈ రుద్రాక్ష ఉండడం కారణం చాలా హెల్ప్ అయింది. ఇది చాలా పవర్ఫుల్ రుద్రాక్ష నేను ఇప్పుడు నమ్ముతున్నాను గైస్. జాస్తి పవర్ఫుల్ రుద్రాక్ష. ఓ స్త్రీ నాಲೆ ಪಾತ್ರ ಅವಳನ್ನ ఎవరది అది గైస్, వీడియో సపోర్ట్ చేయండి. నజియా వెళ్ళిపోయింది. Come back Nazia, come back Nazia, welcome back guys. ಕಾಮೆಂಟಲ್ಲಿ ಹೇಳಿ తను వెళ్తుంది మళ్ళీ పుడుతుంది అనుకుంటున్నా. Welcome back Nazia, welcome back Nazia ಅಂತ కామెంట్ ಬರಬೇಕು. Welcome back Nazia అనేసి కామెంట్. తను వచ్చేసిందని మనం పూర్తిగా అనుకోవాలి. Welcome back Nazia, ఓకేనా? Bye guys, love you all, bye, take care.
ನಮ್ಮಪ್ಪ.
గైస్, ఈ వీడియో అయిపోయిన తర్వాత సో వాళ్ళ సిస్టర్కి కాల్ చేశాను. సో ఎత్తలేదు. 2 డేస్ తర్వాత తనే కాల్ చేసింది. ఎందుకంటే స్టమక్లో వామిటింగ్ సెన్సేషన్ చాలా అయ్యిందంట. సో అందువల్ల 2 డేస్ హెల్త్ ఇష్యూ వల్ల నేను అలా ఫోన్ పెట్టేసిన. నెక్స్ట్ ఆ నైట్ నాకు ఇబ్బందిగా అనిపించింది అనింది. నాకు అప్పుడు ఫ్లాష్ అయింది. ಗೈಸ್, ಅವಳ ಸಿಸ್ಟರ್ ಇದ್ದಾರೆ ಅಲ್ವಾ, ಸೇಮ್ ಅದೇ ನೈಟು ನಾನು ನಜಿಯಾನ ರಿಲೀಸ್ ಮಾಡಿದ ಮೇಲೆ ಅವರು ಸಿಸ್ಟರ್ ಹೊಟ್ಟೆಗೆ ಏನೋ ಪ್ರಾಬ್ಲಮ್ ಆಗಿದೆ ಅಂತೆ, ವಾಮಿಟಿಂಗ್ ಸೆನ್ಸೇಷನ್ ಎಕ್ಸೆಟ್ರಾ ಆಗಿ 2 ಡೇಸಿಂದ ನನಗೆ ಕಾಲ್ ರೆಸ್ಪಾನ್ಸ್ ಇಲ್ಲ. ಆದಮೇಲೆ ಅವರೇ ಕಾಲ್ ಮಾಡಿ ಹಿಂಗಾಗಿದೆ ಅಂತ, ಮತ್ತು ವೀಡಿಯೋ ರಿಲೀಸ್ ಮಾಡಬೇಕಂತ. ಬಟ್ ಗೈಸ್, ಲೇಟ್ ರಿಲೀಸ್ ఎందుకంటే నాకు కూడా హెల్త్ బాగాలేదు. సో నేను ఒక రీసెంట్గా ఒక వీడియో చేశాను వెళ్ళి యక్షిని ಅಂತ. సో ಅದು ಬರುತ್ತೆ. ಅದರಿಂದ ನನಗೆ 2-3 ಡೇಸಿಂದ ನನಗೆ ಸರಿಯಾಗಿಲ್ಲ ಹೆಲ್ತು, ಅದಕ್ಕೆ. ಸೊ ಪ್ಲೀಸ್ ಸಪೋರ್ಟ್ ಮಾಡಿ. Love you all.